గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని, నింగి నేల కనుమరుగైన శాశ్వత జీవం పొందాలని నిరీక్షిస్తున్నాను. నిన్ను చూడాలని సాగిపోతున్నాను, నిన్ను చేరాలని సాగిపోతున్నాను, నిన్ను చూడాలని నిరీక్షిస్తున్నాను, నిన్ను చేరాలని. గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని. భువి అంతా తిరిగి, జగమంతా నడచి, నీ ధ్యానముకు స్పందించాలని, నాకున్నవన్నీ సమస్తం వెచ్చించి నీ ప్రేమ ఎంతో కొలవాలని. అది ఎంత ఎత్తున ఉందో, అది ఏ లోతున ఉందో, అది ఏ రూపంలో ఉందో, అది ఏ భావంలో ఉందో, సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని, సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని. గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని, నింగి నేల కనుమరుగైన శాశ్వత జీవం పొందాలని సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని, సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని.